అందరికీ హ్యాపీ దసరా. దసరా రోజు ఏంటక్క గొడుగులు పట్టుకొని ఇలా ఉన్నావు అనుకుంటున్నారా? ఏం చేస్తాం చెప్పు, అమ్మవారు కటాక్షంతో ఈసారి వర్షంతో అమ్మవారిని ఎత్తుకోవాల్సి వచ్చింది. మా ఊర్లో దసరా పండగ చాలా చాలా బాగా చేస్తారు. చూడండి, అమ్మవారిని తెస్తున్నారు స్టార్టింగ్. ఇదైతే మా ఊర్లో రామాలయం ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే నా అకౌంట్ కాదు, త్రినాథపురం అకౌంట్కి వేయచ్చు. సో అమ్మవారిని ఫస్ట్ ఊరంతా ఊరేగించడానికి పైనుంచి కిందకి తీసుకొచ్చారు. ఇది నియర్ మా ఇంటి దగ్గరలోకి వచ్చినప్పుడు నేను అమ్మవారిని అయితే వీడియో తీశాను. చూడండి, ముందంతా డప్పులు పెడతారు. పెట్టిన తర్వాత అమ్మవారు అమ్మవారికి బలి వేయడానికి ఒక మేకను కూడా ఊరంతా తిప్పి మళ్ళీ పైకి తీసుకువెళ్ళి దాన్ని బలి వేస్తారన్నమాట. ఇదిగోండి అమ్మవారి విగ్రహం ఇలా ఉంటుంది. సో దీన్ని అయితే ఊరంతా తిప్పుతారు ఈవిడ్ని. ఇలా మాకైతే అమ్మవారే వచ్చారు, సాక్షాత్తు అమ్మవారే అని మేము ఆ అమ్మవారి కాళ్ళ మీద నీళ్ళు వేసి కడిగి ఆ అమ్మవారిని మళ్ళీ ఎత్తుకుంటాం. నేను ఫస్ట్ బాబుని ఎత్తుకున్నాను, దాని తర్వాత సేమ్ మళ్ళీ పాపని కూడా బాబు తర్వాత మూడు అడుగులు వేసి నెక్స్ట్ పాపనైతే ఎత్తుకున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను ఒక బాబుతోటే ఎత్తుకున్నాను. ఎత్తుకొని తల్లికి నేను మనసారా దండం పెట్టుకున్నాను, తల్లి నాకు నెక్స్ట్ ఇయర్కి ఎలాగైనా ఒక పాప కావాలి అనుకున్నాను. సో ఆ నెలతోటి నాకు అయిపోయి నెక్స్ట్ మంత్లో నేను ప్రెగ్నెంట్ కన్సీవ్ అయ్యాను. సో నాకు చుక్కలాంటి కూతురు పుట్టింది, నేను చాలా హ్యాపీ. ఇది అమ్మవారికి సారీ, ఊరంతా ఈ సారీ కూడా తిప్పుతారు. ఇవన్నీ తీసుకొని వెళ్ళి కొండదేవతమ్మ తల్లి గుడి అని ఉంటుంది జంక్షన్లోని, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ దగ్గర చూపెట్టి మళ్ళీ రిటర్న్ అయితే అమ్మవారిని మళ్ళీ ఊర్లోకి తీసుకొస్తారన్నమాట. సో ఇలా అందరు కిందకి వెళ్ళారు చూడండి, అందరూ ఊరేగింపు అయిపోయి మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. సో ఇది ఇక్కడికి ఎండ్ అని మాత్రం అనుకోకండి, దీని తర్వాత స్టార్ట్ అవుతుంది అసలైన మజా. సో అమ్మవారు మళ్ళీ ఇప్పుడు మనకి రిటర్న్ ఊర్లోకి వస్తున్నారు. ఊర్లోకి వచ్చేటప్పుడు చూడండి మళ్ళీ ఫుల్గా మేళ తాళాలతో వస్తుంది. ఇది ఈ డప్పులు ఉన్నాయి కదా, ఇది ట్రిప్ నెంబర్ వన్. ఓన్లీ ఇది ఒకటే కాదు, రెండు విడతల్లో ఉంటాయి. ఈ నార్మల్గా అమ్మవారికి డప్పులు, మేళతాళాలు, సారీ ఇక్కడ వరకు ఇది ఇలా వెళ్ళిపోద్ది పైకి ఈ మేళతాళాలతోటి. అది వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ చూడడానికి నా కూతురు కూడా వచ్చేసింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇది తర్వాత నేను కూడా మళ్ళీ ఎత్తుకున్నాను అమ్మవారిని. ఎత్తుకొని అమ్మవారిని మళ్ళీ ఇంకోసారి దర్శించుకొని ఈ సంవత్సరం నేను మొత్తం మూడు సార్లు ఎత్తుకున్నాను. తల్లి తల్లి దయ వల్ల నేను అనుకున్న కోరిక అయితే నాకు ఈ ఇయర్ నెరవేరింది. ఈ శూలాలు చూసారు కదా ఎలా ఉన్నాయో. ఈ శూలాలని ఇప్పుడు ప్రజలందరూ అంటే భవానీమాల వేసిన వాళ్ళందరూ గుచ్చుకుంటారన్నమాట. ఇవి చూడండి చాలా షార్ప్ ఉంటాయి. సో ఈ గుచ్చుకొని వస్తారు. ఇది ఒక బ్యాచ్ లాగా సారీ, అమ్మవారు, ఈ డప్పులు, ఈ దూపాలు, ఇదంతా ఒక బ్యాచ్ లాగా సగం ఉంటుంది అన్నమాట. సో దీని తర్వాత పార్ట్ చూద్దరు చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత పార్ట్ ఊరంతట్లోనే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది పార్ట్ నెంబర్ వన్.
సో ఈసారి ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, అసలైన మా ఊరి ప్రత్యేకత ఏంటో మీకు అందరికీ కనిపిస్తుంది. సో ఇదంతా మేళతాళాలు డీజే టైప్లో ఉంటాయి, డప్పులు చాలా గట్టి కొడతారు. సో అదంతా అయిపోయిన తర్వాత మీకు మొదటగా నేను త్రిశూ శూలాలు చూపెట్టాను కదా, ఆ శూలాల ఏదైతే స్టార్ట్ అవుతుందో చూడండి. పిల్లలందరూ ఫస్ట్ అబ్బాయి నాలుక మీద వేసుకున్నారు శూలం నిలువుపాటుగా. మిగిలిన వాళ్ళందరూ చిన్న చిన్న వయసు వాళ్ళు కూడా బుగ్గల్లోని అట్నుంచి ఇటు వేసుకుంటారు నిమ్మకాయలు పెట్టుకొని. సో ఇలా ఊర్లోనే చాలామంది చాలా వరకు కోరుకున్న కోరికలు ఈవిడికి నెరవేరుతాయి. ఎందుకంటే వాటికి ప్రత్యక్ష సాక్ష్యం నేనే. అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మవారు మా ఊర్లోనే వెలిచారు. ఆ కొండ మీద గుడి వెనక సైడు అమ్మవారి పాదాలు పడి ఒక రాయి మీద ఉంది. అది అమ్మవారు అక్కడికి వచ్చారు, అమ్మవారు వెలిచారు అనడానికి అది లాస్ట్ ఇయర్ మాత్రమే మేమందరం చూసాం అన్నమాట. లాస్ట్ ఇయర్ నుంచి మాది మల్కాపురం దగ్గర పెందుర్తి దగ్గర నుంచి కొత్త వలస, చోడవరం, చాలా చాలా దూరం నుంచి ఈ అమ్మవారిని చూడడానికి అయితే చాలామంది వస్తారు. లాస్ట్లో నేను అమ్మవారి క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను చూడండి. చూస్తారు కదా అందరూ ఎంత నిష్ఠగా వేసుకున్నారో. అమ్మవారు నిజంగా సత్యమైన తల్లి. మీరు కూడా మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకోండి, మీ కోరిక మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. అదైతే నేను చెప్పగలను. ఏ కోరిక కోరుకున్నా అది జెన్యూన్గా ఉండాలి. ముందు మనం కోరుకున్న కోరికలో నిజాయితీ ఉంటే తర్వాత తల్లి మీద భారం వేస్తే తల్లి నెరవేరుస్తారు. సో ఇలా పెద్ద పెద్దవి మాత్రం కంపల్సరీ వేసుకుంటారు. ఈ నియర్లీ ఒక ఫైవ్ వేస్తారు, ఈ టైప్ ఒక త్రీ. ఇంకా అక్కడి నుంచి అయితే రిమైనింగ్ టూ కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ మూడు ఒక సైజులో ఉండి రిమైనింగ్ టూ అయితే ఒకటి చిన్నగా ఒకటి ఇంకా పెద్దగా ఉంటుంది. ఈ భవానీకి అయితే అది చాలా వెయిట్ ఎక్కువ అయిపోయింది. వెయిట్ ఎక్కువైపోయి అది స్కిన్ కట్ అయిపోయినట్టు చాలా చూడడానికి మాకే భయంగా అనిపించింది. ఇది ఇంకా పెద్దది లాస్ట్ది. ఆ పైన లాస్ట్ దాని మీద చూడండి, అనకాపల్లి నూకాలమ్మ తల్లిని పెట్టారు వీళ్ళు, కాళీమాత సారీ కాళీమాతను పెట్టారు. సో ఇది మా ఊర్లో ప్రత్యేకమైన దసరా పండుగ సెలబ్రేషన్. మరి మీరు మీ ఊర్లో పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా చెప్పండి కామెంట్స్ రూపంలో. చూడండి పైన అమ్మవారిని పెట్టి కాళీమాతని ఎలా చేశారో దుర్గాదేవిని పెట్టి. సో ఇవన్నీ మధ్యలో మా అమ్మ మాత్రం వెళ్ళి పాపకు కూడా కాళ్ళకి దండం పెట్టించేస్తుంది చూడండి. ఈ మేము ఈ గెటప్ వేసిన వాళ్ళని సాక్షాత్తు దుర్గాదేవి ఊరంతా తిరుగుతున్నారు, ఆవిడే మాకు మా చుట్టూ తిరుగుతున్నారు మా కోసం సంవత్సరంలో ఒకసారి వచ్చి అని అయితే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మా అమ్మ చూడండి నా కూతుర్ని తీసుకెళ్ళి కాళ్ళ మీద వేసి దండం పెట్టించుకుంటుంది. ఇలా అయితే మేము మా దసరా సెలబ్రేషన్స్ అయితే మేము ఇలా చేసుకుంటాం. సో దీనిలో అయితే మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో మా దసరా పండుగ అనేది మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నా వీడియోలు నచ్చితే please like, share and subscribe to my videos.
ఈ మొత్తం చూసి మీకు ఏమనిపిస్తుంది? మీలో ఏమైనా కోరికలు ఉంటే కోరుకోవచ్చు. నేనైతే తల్లికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, తల్లి నెక్స్ట్ ఇయర్ కల్లా నాకు ఏదైనా నా లైఫ్లోని ఒక బెస్ట్ పార్ట్ జాబ్.